మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పాముల తోట సమీపంలో ఉన్న ఓ స్థలాన్ని కార్పొరేటర్ పల్లపు రవి పద్నాలుగు లక్షల రూపాయలు తీసుకుని నూట యాభై గజాల జాగను తప్పుడు పత్రాలతో మాకు అమ్మి మమ్మల్ని తీవ్రంగా బాధ పెడుతున్నారు. కార్పొరేటర్ ఆఫీస్ ముందు ధర్నాకు దిగిన బాధితులు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ కార్పొరేటర్ పల్లపు రవి గతంలో మాకు నూట యాభై గజాల స్థలాన్ని పద్నాలుగు లక్షల రూపాయలతో కొనగా మా స్థలాన్ని మాకు చూపించ చూపించకుండా యాప్రాల్ సంబంధించిన వేరే వాళ్ళ స్థలాన్ని మాకు చూపించి మమ్మల్ని మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు. ఈ విషయంపై గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు స్థానిక పెద్ద మనుషుల దగ్గర డబ్బులు ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు నాకు ఏం సంబంధం లేదు అంటూ వీరికి నేను ఏ ప్లాట్ అమ్మలేదని, మీరు నాకు ఏ డబ్బులు ఇవ్వలేదని మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ మీడియా ముందు వారు గోడును వెళ్లబోసుకున్న బాధితులు.
పద్నాలుగు లక్షల రూపాయలు ఇంట్లో పోసుకున్నాడు, మా ఇంట్లో కలవడం పెట్టిస్తున్నాడు, మా ఇంట్లో కొట్టిపిస్తున్నాడు. అయ్యా మస్తు రూపాయలు తీసుకొని పద్నాలుగు లక్షల రూపాయలు తీసుకొని ఇంట్లో పోసుకున్నాడు. దగ్గరున్న కాడ అయ్యో పోంతి పోంతి అని మమ్మల్ని ఏడిపిస్తుండు, గొడవ అంటే ఏడిపిస్తుండు. రెండు సార్లు మూడు సార్లు ఇల్లు కూడా కొట్టిండు, రెండు సార్లు మూడు సార్లు ఇల్లు కూడా కొట్టిండు. మేము కష్టపడి బతికేటోళ్ళం, ఆయన లెక్క సుఖపడి బతికేటోళ్ళం కాము. ఇల్లు ఇల్లు తిరిగి కొబ్బరి చిప్పలు అమ్ముకో కొబ్బరి చిప్పలకు కుడుకలు అమ్ముకొని చక్కెర అమ్ముకొని బతికేటోళ్ళం. మా దగ్గర పద్నాలుగు లక్షల రూపాయలు తీసుకొని ఇంట్లో పోసుకొని ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా. కోడలి కోడలి రెండు రెండు లక్షల వరకట్నం తెచ్చి అందులో పెట్టిన కోడలు నన్ను కొట్టబట్టి కోడలు నన్ను కొట్టబట్టి కోడలు నన్ను తిట్టబట్టి. అయ్యా దండం పెడతా.
ఆ, అట్లా పట్టుకో.
ఇంత
నువ్వు కొంచెం ముందుకు రమ్మా.
ఇంత మస్తు కొడుతురయ్యా. నీ దగ్గరున్నాడని నమ్మినాం, పొద్దున లేస్తే ముఖం చూసుకుంటాం. ఒక్క మాట కూడా అనలే మేము, ఒక్క మాట ఒక్కనాడు ఒక్క మాట అనలే. పెద్ద మనుషులు కూడా అన్నారు, మల్లేశకి న్యాయం చేయ్యా రవి, మల్లేశకి న్యాయం చేయి, ఇల్లు కట్టి రెండు సార్లు ఇల్లు కూలిపోయింది, ఇల్లు కట్టి మంచిగా కట్టిస్తా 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 నీవే అబద్ధాలు ఆడుకుంటా ఇంతవరకు తెచ్చిందయ్యా మాకు.
నా పరిస్థితి ఏంది? రోజు రోజు మరదలే చెప్తున్నారు.
అయితే మేము రెండు వేల ఇరవైలో పల్లపు రవి కార్పొరేటర్, ఆరో డివిజన్ కార్పొరేటర్ పల్లపు రవి ఉండు కదన్న, అతని దగ్గర మేము ప్లాట్ తీసుకు ప్లాట్ ఆయన అమ్ముతా అంటే వాళ్ళ ప్లాట్ అమ్ముతా అమ్ముతా అని ఒకటే ఫోన్ చేసిండు అన్న. మన ఆయనకు చేస్తే మేము సరే సరే మరి కార్పొరేటర్ కదా అమ్ముతా అంటుండు కదా సరే అని చెప్పి మా చెల్లె కోసం అని తీసుకున్నాం అన్న. వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఇరవైలో అప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్ జరుగుతున్నాయి అన్న. ఎలక్షన్ జరిగేటప్పుడు ఫోన్ల మీద ఫోన్ చేసిండు అన్న, ఆ, మరి డబ్బులు ఏమన్నా నాకు డబ్బులు ఇస్తే నేను నాకు బీఫామ్ టైం అయింది, ఎలక్షన్లకు నేను నామినేషన్ వేయాలి, డబ్బులు ఇవ్వనా అంటే సరే అని చెప్పి అప్పట్లో మేము డబ్బులు ఇచ్చినామన్న. రెండు అప్పట్లో డబ్బులు ఇచ్చిన తర్వాత మెల్లమెల్లగా డబ్బులు ఇచ్చుకుంటూనే వస్తున్నాం. మాకు నూట ఫస్ట్ రెండు వందల యాభై గజాలు అని చెప్పిండు అన్న.
ఆ,
చెప్పిన తర్వాత నోటరీ మీద అగ్రిమెంట్ మీద రా- రాసిండు. దాని తర్వాత నూట యాభై నూట నూట యాభై గజాలు అని చెప్పిండు.
ఆ,
చెప్పిన తర్వాత నూట యాభై డ- గజాలకు మేము డ- డబ్బులు ఇచ్చి ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నామన్న. లాస్ట్కు మొత్తం డబ్బులన్నీ ముట్టినాయి అన్న. కాగితాలు ఏమంటే కాగితాల దగ్గర చాలా చ- చాలా లేట్ లేట్ చేసిండు అన్న, చాలా ల- లేట్ చేసిండు.
ఆ, ఆ.
పద్నాలుగు లక్షలకు ఆ, నూట యాభై గజాలు చాలా లే- రెండు వేల ఇరవై సం- ఇరవై సంవత్సరం అన్న. ఆ, అన్న కాగితాలు అన్న మొత్తం పైసలు ముట్టినాయి అన్న.
మొత్తం పైసలు ఇచ్చేసిరా మీరు? ఎన్ని లక్షలు?
పద్నాలుగు లక్షలు అన్న.
పద్నాలుగు లక్షలా?
ఆ, పద్నాలుగు లక్షలు
మరి ఇప్పుడు ల్యాండ్ చూపించలేదా మీకు?
ల్యాండ్ చూపించిండు అన్న.
ఆ,
ల్యాండ్ చూపించిండు, చూపించిండు. కాగితాలు అడగంగా అడగంగా కాగితాలు ఇచ్చిండు అన్న.
ఆ, ఆ,
అది కూడా ఆయన పేరు మీద చెప్పలేదు, వేరే వాళ్ళ పేరు మీద నుంచి. అన్న నేను కార్పొరేటర్ కదా, నేను కార్పొరేటర్ మన నా పేరు మీద నుంచి చేస్తే బాగుండదు అన్న, కాకపోతే మా కొడుకు సంతకం పెడతాడు, మా అన్న సంతకం పెడతాడు అన్న అని చెప్పి వాళ్ళ సాక్షుల కింద వారిని వారిని సంతకం పెట్టించిండు అన్న.
ఆ, ఆ, ఆ,
పెట్టించిన తర్వాత ఆ, సరే అని చెప్పి నమ్మినామన్న, మేము కార్పొరేటర్ కదా అని చెప్పి నమ్మినాం.
ఆ.
నమ్మి ఇక కాగితాలు అడిగితే అడగంగా అడగంగా అన్న రేపిస్తా ఇయ్యాల ఇస్తా.
మళ్ళీ మీరు అడగలేదా మాకు ఈ ప్లాట్ వద్దు మరి పైసలు ఇచ్చే అని అడిగిరా?
మేము ఆ, ప్లాట్ చూపించిండు అన్న.
ఆ,
ప్లాట్ చూపించిండు అన్న, ఇదే ప్లాట్ అని చెప్పి అన్నాడు అన్న.
ఆ,
అన్న అని కాగితాలు కూడా- కాగితాలు వేరేటోళ్ళ పేరు మీద నుంచి ఇచ్చిండు అన్న. సరే అని చెప్పి మేము కార్పొరేటర్ నమ్మినాం.
ఆ, ఆ, ఆ,
నమ్మిన తర్వాత ఆ, మేము ఫస్ట్ బీస్మెంట్ పునాది వేసినాం, బీస్మెంట్ కట్టుకున్నాం.
ఆ,
ఆ, అప్పుడు ఎవరు రాలేదు. దాని తర్వాత రె- రెండు సార్లు రూమ్ కట్టినామన్న.
ఉమ్,
ఫస్ట్ సార్ కడితే కూలగొట్టారు అన్న రెవెన్యూ వాళ్ళు వచ్చి.
ఆ.
ఆ, అప్పుడు మాకు తెలియదు కిరికిరి ఉందని చెప్పి.
ఏవో ఆహా, వే
వేరేటోళ్ళు వేరేటోళ్ళు వస్తారు అనమాట దాని మీదకి. యాప్రాలలో పంపించిండు, యాప్రాలలో వస్తారు దాని మీదకి.
ఆ, ఆ, వాళ్ళు ఎందుకు వస్తున్నారు?
అది వాళ్ళ ప్లాట్ అంటన్నా,
ఎవరు అమ్మిరట వాళ్ళకి?
వారికి వేరే వాళ్ళ అమ్మిరంట, అది వాళ్ళ ప్లాట్ అంట ఒరిజినల్గా.
ఆ, మరి ఈయన ఎట్లా అమ్మిండు మీకు?
మాకు మాకు తెలియదు అన్న, మరి మోసం చేసిండు మమ్మల్ని, ఇక మేము ఆ, మాకు తెలియదు.
సరే, దీనిపైన ఏమన్నా కంప్లైంట్ ఇచ్చిరా మీరు?
దీని మీద అయితే పెద్ద మనుషుల దగ్గర మాట్లాడేమన్నా, పెద్ద మనుషుల మన పెద్ద మనుషుల సార్ దగ్గర మాట్లాడితే వాళ్ళ వాళ్ళు కూడా చెప్తూ చెప్పుకుంటా వచ్చారన్న, రవి అది కరెక్ట్ కాదు, వాళ్ళకు నువ్వు ఇచ్చేసేయాలి, వాళ్ళు పాపం ఇంటింటికి తిరిగి ఎంటిక ఎంటికలు అమ్ముకునే తిరిగేటోళ్ళు, జ- జంగాలు పాపం అడక అడక తినేటోళ్ళు వాళ్ళు అని చెప్పి ఆ, ఎన్నిసార్లు ఆ, మాట్లాడినా కూడా వారి మాట కూడా వింటలేడు అన్న.
ఆ, ఆ, ఆ. పెద్ద మనుషులలో మాట్లాడిరా? ఆ,
సంవత్సరం నుంచి వారి మాట కూడా వినకుండా వస్తుండు. సంవత్సరం నుంచి వాళ్ళ మాటలు కూడా పక్కన పెడుతున్నా.
ఆ. మరి ఇప్పుడు ఏం ఏం కోరుకుంటారు మీరు?
మాకు మా ఇప్పుడు అన్న అయితే ప్లాట్ గల్లోళ్ళు కూడా వచ్చి మా మా బాధను చూసి వాళ్ళు మాకు తొంభై గజాలు ఇచ్చిరన్న,
ప్లాట్ గల్లోళ్ళు కూడా వచ్చారు, ప్లాట్ గల్లోళ్ళు వచ్చారు.
ఆ, ఆ,
పాపం రెండు సార్లు కట్టుకురు కదా అని చెప్పి ఇచ్చిరన్న. మాకు మిగతాది కూడా కొనిచ్చి వాళ్ళ ద్వారానే కొనిచ్చి ఇస్తానని చెప్పిండు అన్న.
ఆ,
అట్లా సంవత్సరం స- అరవై గజాలు కూడా కొనిస్తా అని చెప్పి అన్నాడు.
ఆ,
ఇప్పటికే స- రెండు మూడు సంవత్సరాలు అవుతుందన్న.
ఆ.
ఆ, మాకు న్యాయం చేయాలన్న మీ ద్వారా, మీ ద్వారా న్యాయం చేయాలన్న,
మీరు మీరు ఇప్పుడు పెద్ద మనుషులలో మాట్లాడితే న్యాయం కాలేదు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారు మీరు?
ఏం చేసేది ఏం లేదు.
మీ మీ మీడియా ద్వారానే మాకు న్యా- న్యాయం కావాలన్న.
న్యాయం కావాలి అయ్యా. పెద్ద మనుషులు మస్తు అన్నారు ఆయనని. పెద్ద మనిషి అయ్యో రవి అలా అన్యాయం చెప్పు, ఆ రెండు సార్లు ఇల్లు కట్టుకుంటే కూలిపోయింది, ఇల్లు కట్టి నువ్వు వాళ్ళకు వాళ్ళకి
మీ ద్వారానే
పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా?
ఇల్లు కట్టి వాళ్ళకి ఇల్లు కట్టి మంచిగా వాళ్ళని క్లియర్గా చేయి అంటే ఆ చేస్తా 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 ఆ కట్టిస్తా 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 అని పెద్ద మనుషుల సమాచారంలో ఐదు ఆరు నెలల నుంచి ఇదే బాధ పెడుతుండు మమ్మల్ని. కట్టిస్తా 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 మా ఇల్లు కట్టుకున్న సంవత్సరం అయినప్పుడు ఆయనే పుల్ల పెట్టిండు.
ఎవరు?
మళ్ళా ఆ అమ్మిన వాళ్ళ కడుపు చల్ల కూడా ప్లాట్ గల్లో వచ్చి కూడా మీకు న్యాయం చేస్తాం మీకు న్యాయం చేస్తాం అని పాపం వాళ్ళు న్యాయం చేస్తామంటే అమ్మిన వాళ్ళ పేరు చెప్పకు చెప్పకండి నా పేరు చెప్పకంటే ఇక మేము ఇసుకి ఇసుకి నా ఆయన పేరు చెప్పినాం.
మళ్ళీ నీ పోలీస్ స్టేషన్
ఆయన పేరు చెప్తే అమ్మిన వాళ్ళు వచ్చి మన ప్లాట్ గల్లో వచ్చి మళ్ళీ వాళ్ళు టచ్ అయ్యి పాపం వాళ్ళు కూడా ఎన్నో
తెలంగాణ మేము ఎస్సీలం కనుక మేము మా ఎస్సీలని చూసి మమ్మల్ని గౌరవం దళితులను వీళ్ళు వీడియో మీకు మమ్మల్ని
ఇప్పుడు అమ్మినప్పుడు ఎస్సీలు వీళ్ళు అని ఉండదు కదా.
అదే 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 అమ్మినప్పుడే అది కాదు అంటలేదు.
డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా అయ్యా.
మేము ఎస్సీలం ఒక బుడిగ జంగాలం కదా, మేము ఏం చేస్తాము ఏం కదా.
ఇప్పుడు కాకపోతే న్యాయం జరగాలని అనాలి కానీ.
మమ్మల్ని ఏమనంటే కిచ్చపరచుడు, మమ్మల్ని ఏమనంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టుడు, మమ్మల్ని అంటే ఏమనంటే మమ్మల్ని
అయ్యా అందులో
మరి మరి ఇబ్బంది పెట్టినప్పుడు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేదా?
ఎస్సీల వాళ్ళు చిన్న
దగ్గరున్న కాడాన్ని చూసినామయ్యా మేము.
ఇదివరకే పోలీస్ స్టేషన్లో వేయమన్నా, పోలీస్ స్టేషన్లో వేయడం చేసిన తర్వాత నేను మాట్లాడతారా అని పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ తీసుకొచ్చుడు, యువతలో వచ్చి రేపు మా బాబు మళ్ళీ పోలీస్ స్టేషన్ ఏమన్నా మాట్లాడతానన్నా అని తీసుకొచ్చుడు.
ఈ మధ్యలో ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టిరా?
ఏ కా గప్పుడు ఒకసారి పెట్టినా కదా ఆ కంప్లైంట్ మాట్లాడదామని తీసుకొచ్చి ఆ కంప్లైంట్ అన్నీ ఉంటుంది, మనిషి ఇన్నే ఉంటుంది.
అయ్యా
మరి మళ్ళీ పోలేదా పిఎస్కి?
కానీ మళ్ళీ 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 పోలేదు. ఇక రేపు మాపు రేపు ఎప్పుడు చూసినా రేపు మాపు అన్నప్పుడు ఎట్లా పోతాం అన్న, ఎట్లా ఇప్పిస్తామని
మా ఇంట్లో లొల్లి
అంటే పోలీసు వాళ్ళు కూడా న్యాయం
మొత్తం మన ఏమైనా కానీ మమ్మల్ని
మూడు లక్షల
చేస్తలేరా మీకు?
చిన్న చూపు చూస్తుండన్నా,
రూపాయలు
పో
మమ్మల్ని ఏమన్నా ఎక్కిరిచుడు, మమ్మల్ని ఏక మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టుడు.
కోడలి వరకట్నం పైసలు కూడా అలానే ఉన్నాయి అయ్యా.
పో
మాకు చాలా
వరకట్నం డబ్బులు
పో
దళిత ఎస్సీలు కనుక వీళ్ళు ఏం బీకలేరు, వీళ్ళు ఏం చేయాలని
కోడలకు నలుగురు పిల్లలకు కోడలిగో
పోలీసు వాళ్ళు న్యాయం చేస్తలేరా మీకు?
పోలీసుల దగ్గర ఒకసారి
ఒకసారి ఒకసారి రెండు సార్లు పోయినాం పోయినా కానీ మాట్లా వాళ్ళు కూడా పిలిచి మాట్లాడతామంటారు. పిలిచే టైంకు మళ్ళీ మమ్మల్ని తీసుకొని ఇట్లా బయట పడతాడు.
ఆయన అలా కూడా అబద్ధం ఆడతాడు, ఆయన అలా కూడా అబద్ధం.
అంతే, ఏదో ఏదో మాట్లాడతాడు కదా, బయట పడతాడు. ఇక తీసుకొచ్చి ఇవతల మాట్లాడదామని అంటాడు, ఏ ఇంకా రాలే, ఆయన రాలేదు, ఈయన రాలేదు, మాట్లాడదాం కొద్దిగా ఆగు, ఏ ఎంతసేపు అయి మా ఒడగొడితే అయిపోతే ఏ వద్దన్న ఒడగొడదాం ఏం ఉంచొద్దు అని మంచిగా మాట్లాడతాడు అనుకోరు.